బాబా గారు అనేవారండి, శాఖాహారం ఎందుకు అంటే మాంసాహారం తినే జంతువుల యొక్క తలలట నేల మీదకు వాలి ఉంటాయట, నేల వైపు కింద వైపు ఉంటాయట. ఒక కోడిని కానీ ఒక మేకని కానీ చూస్తే కింద వైపు వాలి ఉంటాయి. కిందకు వాలి ఉన్న మనకి అలాంటి జంతువుల యొక్క ఆహారం తింటే మన జ్ఞానం కిందకే ఉంటుంది, అడుగంటిపోతుందట. మరి వృక్షాల నుంచి వచ్చే ఆహారం తింటే వృక్షాలు ఎటువైపు ఉంటాయండి? వాటి తలలన్నీ ఎటువైపు ఉంటాయి? పైకి ఉంటాయి, అంటే ఆకాశం వైపు ఉంటాయి, అంటే సూర్యరశ్మి వైపు ఉంటాయి. ఈ వృక్షాలన్నీ సూర్యరశ్మితో పెరుగుతూ ఉంటాయి కాబట్టి భగవద్గీతలో కూడా చెప్తాడు, సూర్య భగవానుడికే నేను మొట్టమొదటి జ్ఞానం నేర్పించాను అని కృష్ణుడు చెప్పడం జరిగింది. అంటే కృష్ణుడి రూపంలో కాదండి, ఆ పరమాత్మ రూపంలో మొట్టమొదట సూర్యుడికే బోధించాను అని చెప్తాడు. మరి ఆ జ్ఞాన ప్రకాశం ఉంది కాబట్టే సూర్యుడు అంత ప్రకాశవంతంగా ఉంటున్నాడు. ఆ జ్ఞానం ఉంది కాబట్టే ఇప్పుడు సూర్యకిరణాలు ఏ తేడా లేకుండా అన్నిటి మీద సమానంగా ప్రసరిస్తూ ఉంటాయి. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే జ్ఞాన ప్రకాశంతో ఉన్న సూర్యరశ్మి వల్ల తీసుకునే మొక్కల నుంచి వచ్చే ఆహారం తీసుకోవడం వల్ల మనకి చక్కగా జ్ఞానం పెరుగుతూ ఉంటది. మనకి జ్ఞానం పెరగాలి అంటే ఖచ్చితంగా ఆ శాకాహారం సస్యాలు తీసుకోవాల్సిందే.